సంక్రాంతి కానుకగా గుంటూరు కారం మూవీ జనవరి ట్వెల్త్న రిలీజ్ అయింది. దీనికి ఆరంభంలో మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా లాంగ్ రన్ లో మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకుంది. భారీ నష్టాలు చవిచూస్తుంది అనుకున్న ఈ సినిమా ఓ మోస్తారు నష్టాలతోనే గట్టెక్కింది. కానీ టార్గెట్ ని చేరడంలో మాత్రం విఫలమైంది. గుంటూరు కారం క్లోజింగ్ కలెక్షన్స్ ని ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా గుంటూరు కారం బిజినెస్ చూసినట్టయితే నైజాంలో నలభై రెండు కోట్లు, సీడెడ్ లో పదమూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని ప్రాంతాలు కలిపి నలభై ఆరు కోట్ల ఇరవై ఐదు లక్షల బిజినెస్ జరిగింది. ఇలా తెలుగులో ఈ చిత్రం నూట రెండు కోట్లకు అమ్ముడైంది. అలాగే కర్ణాటక ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో తొమ్మిది కోట్లకి, ఓవర్సీస్ హక్కులు ఇరవై కోట్లతో కలిపి మొత్తంగా నూట ముప్పై రెండు కోట్ల బిజినెస్ అయింది. ఇక ఈ మూవీకి ఆరంభంలో డివైడ్ టాకే వచ్చింది. కానీ ఫ్యామిలీ ప్రేక్షకుల అండతో ఊహించని విధంగా దీనికి రెస్పాన్స్ భారీ స్థాయిలో లభించింది. ఫలితంగా ఈ చిత్రం రికార్డ్ ఓపెనింగ్స్ ని అందుకుంది. కానీ మూడో వారం నుంచి డౌన్ అవుతూ వచ్చింది. గుంటూరు కారం మూవీకి ఫుల్ రన్ లో మంచి స్పందన వచ్చింది. ఫలితంగా నైజాంలో ముప్పై మూడు కోట్ల ఎనభై ఆరు లక్షలు, సీడెడ్ లో తొమ్మిది కోట్ల డెబ్బై మూడు లక్షలు, ఉత్తరాంధ్రలో పన్నెండు కోట్ల అరవై ఎనిమిది లక్షలు, ఈస్ట్ గోదావరిలో తొమ్మిది కోట్ల ఎనభై రెండు లక్షలు, వెస్ట్ గోదావరిలో ఆరు కోట్లు, గుంటూరులో ఎనిమిది కోట్ల ముప్పై రెండు లక్షలు, కృష్ణాలో ఆరు కోట్ల నలభై ఎనిమిది లక్షలు, నెల్లూరులో మూడు కోట్ల అరవై తొమ్మిది లక్షలు, ఇవన్నీ కలిపి తొంభై కోట్ల యాభై ఎనిమిది లక్షల షేర్ నూట నలభై కోట్ల గ్రాస్ కలెక్షన్ సాధించింది. కమర్షియల్ స్టోరీతో రూపొందిన గుంటూరు కారం మూవీకి ఆంధ్ర, తెలంగాణలో ఫుల్ రన్లో తొంభై కోట్ల యాభై ఎనిమిది లక్షలు వచ్చాయి. అలాగే ఈ cinema Karnataka plus rest of ఇండియాలో ఆరు కోట్ల యాభై ఏడు లక్షలు, ఓవర్సీస్లో పద్నాలుగు కోట్ల డెబ్బై మూడు లక్షలు వసూలయ్యాయి. వీటితో కలుపుకుంటే ఈ చిత్రం మొత్తంగా నూట పదకొండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల షేర్తో పాటు నూట ఎనభై తొమ్మిది కోట్ల గ్రాస్ వసూలు చేసింది. సో ఓవరాల్గా నూట ముప్పై మూడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో ఈ సినిమా రిలీజ్ అవ్వగా ఫుల్ రన్లో దీనికి వరల్డ్ వైడ్గా నూట పదకొండు కోట్ల ఎనభై ఎనిమిది లక్షలు వచ్చాయి. అంటే గుంటూరు కారం సినిమాకి ఫైనల్గా ఇరవై ఒక్క కోట్ల పన్నెండు లక్షల నష్టాలు ఎదురయ్యాయి.